భాజపా ప్రభుత్వం హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతంగా మార్చేందుకు యత్నిస్తోందని భారాస వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపించారు. మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఆయన కాంగ్రెస్, భాజపాలపై తీవ్రంగా మండిపడ్డారు. రిజర్వేషన్లు రద్దు చేయాలని మోదీ ప్రభుత్వం కుట్ర చేస్తుందని, ఆ విషయంలో భాజపాతో పోరాడే పరిస్థితి కాంగ్రెస్కు లేదన్నారు. కేంద్రంలో తెలంగాణ గళం వినిపించేందుకు భారాస అభ్యర్థులను లోక్సభకు పంపించాలని పిలుపునిచ్చారు.
ఆరు గ్యారంటీలు ఏంటో తెలుసా మీకు? ఆరు గ్యారంటీలు అంటే ఏంటంటే, ఒక గ్యారంటీ ఇన్వర్టర్, రెండో గ్యారంటీ జనరేటరు, మూడో గ్యారంటీ క్యాండిల్ లైట్లు, నాలుగో గ్యారంటీ టార్చ్ లైటు, ఐదో గ్యారంటీ పవర్ బ్యాంకు, ఆరో గ్యారంటీ ఛార్జింగ్ బల్బు. ఇవన్నీ పెట్టుకుంటేనే కాంగ్రెస్ ఉంటే కరెంట్ ఉండదు. కాడు ఐదు నెలల కిందట ఎలక్షన్లో చెప్పినాం. పదేళ్లు ఉమ్మడి రాజధానిగా ఉన్న హైదరాబాద్ ను ఇక రేపటి రోజున కేంద్ర పాలిత ప్రాంతం చేసి తన గుప్పిట్లో పెట్టుకోవాలి, యూనియన్ టెరిటరీ చేయాలని భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉన్నది. ఇవాళ మోడీ ప్రభుత్వం రిజర్వేషన్లను రద్దు చేసే ఆలోచన చేస్తా ఉంది. అవసరమైతే రాజ్యాంగమే తీసవతల బారేయాలనే ఆలోచన మోడీ ప్రభుత్వం చేస్తున్నది. పదేళ్లు ప్రధానమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఒక్క పని చూపెడతాడా హైదరాబాద్ లో? ఈ పని చేసింది నా ప్రభుత్వం కాబట్టి నాకు ఓటేయండి అని ఒక్క పని చేసిండా? ఒక్క ఇన్స్టిట్యూషన్ కట్టిండా? ఒక్క పరిశ్రమ తెచ్చిండా? ఎందుకు ఓటేయాలంటే ఒకటే ఒక్కటి, రామ మందిరం కట్టినాం, ఇక గుద్దుని.